ఇన్ఛార్జీలు ఇప్పుడున్న ముగ్గురు ఎవరైతే ఉన్నారో కన్వీనరు, ఇద్దరు కో కన్వీనర్లు, ఒక కన్వీనర్, వీళ్ళు ఇంపార్టెంట్. ఎందుకంటే మండలాధ్యక్షుడు ఈ ఈ కార్యశాల పెడతాడు, కానీ చేసేటి బూతాధ్యక్షులకు ఫోన్లు చేసి శక్తి కేంద్రం ఇన్ఛార్జీలకు వేసి ఏ ఊళ్ళో ఏ ప్రోగ్రామ్ అయింది అనేది కూడా ప్రతి ఒక్కరికి కూడా చెప్పేదంతా సంజీవరెడ్డి, ఇంకిద్దరు ఇప్పుడు రాజేష్, ఇంకోరు వేణు, ఈ ముగ్గురు బాధ్యత ఉంటుంది.
వేణుగౌడ్.
ఈ ప్రతి ఫోటో చూస్తారు, ప్రతి విలేజ్లో ఏం పని చేసారు అనేది చూస్తారు. ఈ ఇంకోటి ఇది ఏంటిదంటే కార్యక్రమాలు మనం ఏమేమి చేయాలనేది, మహిళా మోర్చా ఏం చేయాలి, యువ మోర్చా ఏం చేయాలి, మళ్ళీ బీజేపీ పార్టీ ఏం చేయాలి, బూతాధ్యక్షుడు ఏం చేయాలి అనేది ప్రతిదీ కూడా ఉన్నది. ఇవన్నీ కూడా ప్రింట్ ఇస్తాడు నగేష్, ప్రింట్ ఇస్తాడు. మనిషి కూడా తీసుకుపోయి ఇప్పుడు రానోళ్ళకు ఇప్పుడు మళ్ళీ ఇంకొక పని కూడా చేయి నగేష్. ఇది ఈ కార్యక్రమాలు అయితే తప్పకుండా ఇప్పుడు జాతీయ పార్టీ కూడా చూస్తుంది కాబట్టి, స్టేట్ పార్టీ కాకుండా జాతీయ పార్టీ కూడా చూస్తుంది కాబట్టి నువ్వు ఒకటి గ్రూప్ క్రియేట్ చేయి. ముప్పై ఏడు మంది ఒకటి, అందులో రమేష్ అన్నను, నన్ను, కొంతమందిని మమ్మల్ని కూడా చేసేయి. చేసి ఒకటి కాన్ఫరెన్స్ కాల్ పెట్టి వీళ్ళందరితో మాట్లాడి ఈ ఏదైతే రేపు సాయంత్రం ఈ రోజు అయితే నీ కార్యశాల అయిపోయినట్టు మనం పదిహేడు తారీఖు నుంచి ఏమేం పనులు చేయాలి, ఎవరెవరు రెడీ ఉన్నారు, ఎవరు ఏం పని చేస్తున్నారు, ఏ గ్రామంలో ఏం నడుస్తుంది, ఇవన్నీ మాట్లాడుకుందాము. ఒక కాన్ఫరెన్స్ కాల్ అనేది స్టార్ట్ చేసి ఇప్పుడు అందులో కన్వీనర్లు ముగ్గురు కన్వీ ఒక కన్వీనరు, ఇద్దరు కో కన్వీనర్లు, నువ్వు, నేను, ఇప్పుడు రమేష్, కొంతమందిని పెట్టేసి ముఖ్య నాయకులను పెట్టేసి పెట్టి ఈ కార్యక్రమాలన్నీ మొత్తం పదిహేడు తారీఖు నుంచి స్టార్ట్ చేస్తామంటే పదిహేడు కంటే ముందే మనం మాట్లాడుకోవాలి, ఏ గ్రామం పోదాం ఏంటి, మేము కూడా వస్తాం. ఇప్పుడు మన శ్యామ్ ఉన్నాడు, ఆవంచల ప్రోగ్రాం ఉన్నదంటే నేను అడిగి వచ్చేస్తాం, మేము ఒక పది మంది వస్తాం. ఇప్పుడు మహేందర్ ఉన్నాడు, వాళ్ళ ఊరికాడ ఓ ప్రోగ్రాం పెట్టినాడు అంటే మేము వస్తాం. మెయిన్ ముఖ్యమైనది ఏంటి అంటే దీనికి బూత్ అధ్యక్షులు ఇంపార్టెంట్. బూ ప్రతి బూత్ అధ్యక్షుడికి నేను చెప్తున్నా, ఒకవేళ ఇప్పుడు వచ్చిన వాళ్ళంతా కూడా బూత్ అధ్యక్షులకి ఇంకా రాని వాళ్ళకు కూడా చెప్పుర్రి. నగేష్కు నేను చెప్పేది ఏంటిదంటే ఎవరైనా రాలేని వాళ్ళు ఉన్నారు, పని చేయలేని వాళ్ళు అంటే కొత్త వాళ్ళని కంపల్సరీ పెట్టుర్రి.
హలో, నర్సాపూర్కి వెళ్ళిపోయాను
ఇట్లా మీటింగులు కాదు, మనం చాలా పెద్ద మీటింగులు చేయాలి.
బండి మీద ఉన్నా. సరే వస్తాను.
ఇప్పుడు వచ్చేటి ఎన్నికలు ఉన్నాయి, మరి ఇలా జడ్పీటీసీ ఎంపీటీసీ ఎవరెవరు నిలబడుతారు అన్నీ కూడా పేర్లు ఇచ్చిర్రు, అలాగే ఇచ్చిర్రు.
ఇచ్చి ఇచ్చి
మరి వాళ్ళు కూడా ఖచ్చితంగా రావాలి కదా, రావాలి.
రావాలి.
ఇప్పుడు ఈ జడ్పీటీసీలు ఎంపీటీసీలు ఈ బూత్ అధ్యక్షులు కలిస్తే ఒక యాభై నుంచి అరవై మంది అవుతుంది మనకు సంఖ్య. వీళ్ళందరికీ కూడా కనెక్టివిటీ చేసి అందరినీ కూడా నువ్వు day by day conference call పెట్టు, ఖచ్చితంగా పని చేస్తేనే మరి అవుతుంది. లేదంటే తిరుగుతా అంటే తిరుగు, కారు వేసుకొని తిరుగుతా అంటే తిరుగు, ఏదో ఒకటి. కానీ కార్యక్రమాలు అయితే ఇది మండల్ హెడ్ క్వార్టర్ నర్సాపూర్ అసెంబ్లీ కాబట్టి, అసెంబ్లీ హెడ్ క్వార్టర్ కాబట్టి నర్సాపూర్లో పెద్ద ఎత్తున ప్రోగ్రాం కావాలి. ఇప్పుడు నిన్న మొన్న మనము కొన్ని జాగాల్లో కొన్ని మండలాలు పేరు ఎందుకు చెప్పుకుందాం, పేరు చెప్పుకోదు కానీ ఆడ తక్కువ సంఖ్యలో అయినాయి. ఇలా మనం ఏం చెప్దాం చెప్పు, వాళ్ళు కూడా అంటారు మనం కదా.
ఈ ఇసుంటి కాకుండా చూసుకొని కార్యక్రమాలన్నీ కూడా నెరవేర్చుని, తప్పకుండా నెరవేర్చి మనం పార్టీని ముందుకు తీసుకుపోవాలి. మన నర్సాపూర్ అసెంబ్లీలో అన్నీ కూడా కైవశం చేసుకోవాలి. దీనికి ఎంపీ రఘునందన్ రావు గారు చాలా ఎట్లున్నాడంటే ప్రతి పని జరగాలి, రాష్ట్ర పార్టీ ఏవైతే ఇచ్చిందో కార్యక్రమాలు అది ఏది కూడా పోకుండా తూచా తప్పకుండా చేయాలని చెప్పిండు. మళ్ళీ ప్రతి ఒక్కరు కూడా పేర్లు ఇచ్చిన వాళ్ళు ఎవరైతే ఎంపీటీసీ, జడ్పీటీసీ, వార్డు మెంబర్లు, సర్పంచ్లకు పేర్లు ఇచ్చినో వాళ్ళు టచ్లో ఉండాలి. ఎప్పుడు మండల అధ్యక్షులతో టచ్లో ఉండాలి. మీ గ్రామంలో కావాల్సిన సేవలు కానీ ఎవరికైనా ఏదైనా ఆపద వచ్చిందని అంటే ముంగటుండి ఏదన్నా మీ నుంచి కాని పని ఉంటే మండల అధ్యక్షుని చెప్పుర్రి. మండల అధ్యక్షునితో కాని పని ఉంటే ఇప్పుడు రమేష్ ఉన్నాడు, రామరెడ్డి ఉన్నాడు, బాలరాజు ఉన్నాడు, రాముల్ నాయక్ ఉన్నాడు, వాళ్ళకి చెప్పుర్రి. వాళ్ళతో కాదంటే నాకు చెప్పుర్రి. ఎవ్వరికి భయపడేది లేదు. కాంగ్రెస్ వాని తప్పులు ఉంటే కాంగ్రెస్ వాళ్ళు తిట్టుర్రి, అవసరమే లేదు. కాంగ్రెస్ వాళ్ళను మనం తప్పు చేసిరు, వాళ్ళు వాళ్ళు పని చేస్తలేరు అన్నప్పుడు వాళ్ళ పనులను చెప్పుర్రి. బీఆర్ఎస్ వాళ్ళు కూడా ఇప్పుడు ఇవాళ కరెంటు లేదు, యూరియా వస్తలేదు అని ఇవాళ మాట్లాడుతారు బీఆర్ఎస్ వాళ్ళు. మరి మొన్న అప్పుడు కూడా వాళ్ళు కూడా సరిగ్గా కరెంటు ఇవ్వలేరు. వాళ్ళు చెప్పినవి కూడా ఎన్నో ఉన్నాయి. డబుల్ బెడ్రూమ్లు ఇస్తామన్నారు, అవి ఇవ్వలేరు. చాలా కరగలు ఇప్పుడు ఎస్సీలకు పది లక్షలు ఇస్తామన్నారు, ఎవ్వరికి ఇవ్వలేరు. వాళ్ళు కూడా మోసం చేసిరు, వీళ్ళు కూడా మోసం చేసిరు. ఈ రెండు పార్టీలు చేసిన మోసాలను మీరు అరికట్టి మీ ఊళ్ళో మాట్లాడినాడే మీరు కూడా లీడర్లు అవుతారు. మనమందరం కూడా ఈసారి ఈ పార్టీని బలోపేతం చేసుకోవాలి. ఎన్ ఎన్నికలలో మనం అందరం గెలవాలి, మీరు అందరు లీడర్లు కావాలి. ఇప్పుడు మళ్ళొకసారి ఎప్పుడైనా పెట్టుకుంటే ఇక్కడ వంద రెండు వందల మందితోని మన ఒక మండల మీటింగ్ అంటే వంద వంద రెండు వందల మందితో కావాలి. ప్రతి బూత్ అధ్యక్షుడికి వార్నింగ్ ఏంటిదని అంటే ఖచ్చితంగా మీటింగ్కు రాన ఎప్పుడైతే రాలేడో ఒకటి రెండు మూడోది పార్టీ ఏం చెప్పిందంటే మూడు మీటింగ్లకు ఎవరు రాకున్నా కానీ మీకు అంత రిస్క్ అనిపిస్తే ఇప్పుడు జిల్లా అధ్యక్షుడికి చెప్పి తొలగించమని చెప్పారు. ఏదైనా ఉంటే కూడా ఎవరన్నా వాళ్ళేమో స్వచ్ఛందంగా మర్యాదతోని మేము తప్పుకుంటామంటే తప్పుకొని, లేదంటే పని చేయకపోతే మాత్రం ఖచ్చితంగా తీసేసి ఇంకోటి పెట్టుర్రి, దానిలో సందేశ సందేహమే లేదు. మీరందరూ కూడా పార్టీకి బాగా పనిచేస్తారని మళ్ళీ మళ్ళోసారి మీటింగ్ అయినా కానీ పెద్ద ఎత్తున రావాలని చెప్పి, అదేవిధంగా ఈ కార్యక్రమాలు అయితే ప్రతి ఒక్కరు కూడా కార్యక్రమాలు నిర్వహించాలి గ్రామాలలో. ఇది మాత్రము తప్పనిసరి చేయాలి. ప్రతి ఫోటో కూడా మండల అధ్యక్షుడికి పంపాలి. మండల అధ్యక్షుడు అన్ని ఫోటోలు కలెక్ట్ చేసి జిల్లా ఆఫీస్కి పంపిస్తాడు. మేము జిల్లా ఆఫీస్ నుంచి సరళ యాప్లో కూడా ఎప్పటికప్పుడు అప్లోడ్ చేయండి, మళ్ళీ మండల అధ్యక్షుడికి పంపించండి. తర్వాత జిల్లా జిల్లాకు పంపిస్తే జిల్లా నుంచి మేము కూడా స్టేట్కి పంపిస్తాం. ఎవరి ఎవరి బాధ్యత వాళ్ళకే ఉంది కాబట్టి నా జిల్లా బాధ్యత మొత్తం నేను ఫోటోలు పంపించాలి, మండల బాధ్యత ఆయనది, విలేజ్ బాధ్యత మీది. కాబట్టి మీరు అందరు కూడా రానోళ్ళకు కూడా చెప్పి ఇంకా కూడా పెద్ద స్థాయిలో మనము నర్సాపూర్ మండలము చాలా ఎక్కువ పార్టీ పెద్దగా ఉండి చిన్నగా అవుతుంది. ఇట్లా కానీయకూడదు, పార్టీని ముందుకు తీసుకుపోయేటట్టు చూడండి. ఉన్న సీనియర్ నాయకులు మీరంతా సీనియర్ నాయకులు, ఈ మండలంలో ఉన్నదే మీరే, మీరు కూడా పట్టించుకోరు. ఏదో మీటింగ్ మీటింగ్ పిలిస్తే వచ్చినాము.